ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహరాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. ఓం శ్రీ సాయిరాం. సాయి భక్తి సాధనా రహస్యం లో అసలైన సాయి బాట అందరకు రాచబాట. మౌలికమైన ఆధ్యాత్మిక సూత్రాలు ఎన్నడూ మారవు. కానీ శాశ్వతము సనాతనము అయిన ఆ ఆధ్యాత్మిక సూత్రాల ఆచరణకు సులువులుగా ఆయా దేశ కాల పరిస్థితులకు అనుగుణంగా మహాత్ములు ఏర్పరిచిన ఆచార వ్యవహారాలు మాత్రం కాలక్రమంలో మార్పు చెందక తప్పవు. మన దేహంలో సత్యం కోల్పోయిన నిర్జీవ కణాలు ఎప్పటికప్పుడు విసర్జించబడి వాటి స్థానే క్రొత్త జీవకణాలు తయారవుతూ ఉన్నట్లు సమాజమనే దేహంలో ఎప్పుడో ఏర్పడిన బాహ్య ఆచార వ్యవహారాలు కాలగతిలో అర్ధరహితము నిర్జీవం అయినప్పుడు అవతార పురుషులైన సద్గురుమూర్తులు ఉద్భవించి సమాజంలోని ఆ నిర్జీవ సాంప్రదాయాలను తొలగించి నూతన సాంప్రదాయాలను పాదుగొల్పి ఆధ్యాత్మికతకు ప్రాణమైన సనాతన ధర్మ సూత్రాన్ని కాపాడుతూ ఉంటారు. ఇది సృష్టి ధర్మం, జీవధర్మం. సంభవామి యుగే యుగే అని శ్రీకృష్ణుడు చెప్పింది ఈ సృష్టి ధర్మ సూత్రం గూర్చే. కానీ ఆ సద్గురుమూర్తులు సమాజంలో ఆ మార్పులను సాధించడానికి ఉద్యమించినప్పుడు వారి ప్రయత్నాలు ఆయా కాలాలలో సంప్రదాయ విరుద్ధమైన భ్రష్టాచారాలుగా పరిగణించబడ్డాయి. అందుకే తాను బోధించేది ఉపనిషత్తుల సారమైన సనాతన ధర్మాన్నేనని గీతాచార్యులు మళ్ళీ మళ్ళీ నొక్కి వక్కాణించవలసి వచ్చింది. అలాగే నేను సనాతన ధర్మాన్ని ధ్వంసం చేయడానికి కాదు వచ్చింది, దాన్ని పరిపూర్ణం చెయ్యడానికే అని యేసు ప్రభువు ప్రకటించి ఆయన సంస్కరణలను ప్రతిఘటించిన ఆనాటి ఛాందసులను శాంతపరిచే ప్రయత్నం చేయవలసి వచ్చింది. ఆ యుగ పురుషులు తమ తమ నూతన మార్గాలను ఆవిష్కరించినప్పుడు అప్పటికి జవసత్వాలు కోల్పోయి కేవలం యాంత్రికంగా మిగిలిన ఆచార వ్యవహారాలు, మత ధర్మాలే సత్యమని మూర్ఖంగా నమ్మిన ఛాందస్సుల నుంచి ప్రతిఘటన తప్పలేదు.
అప్పట్లో అలాంటి ఛాందస్సులే బుద్ధ భగవానుని ప్రబోధాలను నాస్తిక పాషాండ మతంగా దూషించి ప్రచారం చేశారు. ఆ వెర్రి ఎంతవరకు వెళ్ళిందంటే బుద్ధుణ్ణి ఒక దొంగగా శ్రీరాముని చేత దూషింపచేసేంత వరకు వెళ్ళింది. వాల్మీకి రామాయణం అయోధ్యకాండ 110:34లో శ్రీరాముడు ఇలా అంటాడు: యథాహి చోరస్య తదాహి బుద్ధ తథాగతం నాస్తిక మత్ర విద్ధి అని. అంటే బుద్ధుడు ఒక చోరుడు, ఆ తథాగతుని మతం నాస్తికము గర్హ్యము అని రాముడు అంటున్నాడు. కొంచెం ఆలోచిస్తే ఎవడో బుద్ధిహీనుడైన ఛాందస వైదిక మతోన్మాది శ్రీరాముడి తర్వాత ఎంతో కాలానికి బుద్ధుడు జన్మించాడనే విషయం కూడా యోచించక బౌద్ధ మతంపై ద్వేషంతో ఈ శ్లోకం కల్పించి వాల్మీకి రామాయణంలో చొప్పించినాడని అట్టే స్పష్టమవుతుంది. కానీ అది ప్రతిఘటనలో ఒక దశ మాత్రమే. బుద్ధుని ప్రబోధాల ప్రచండ ప్రభంజనాన్ని దూషణతో ఎదుర్కొనలేమని గుర్తించిన బుద్ధిమంతులు ఆ తర్వాతి కాలంలో బుద్ధుణ్ణి విష్ణు యొక్క 9వ అవతారంగా అవతారాల జాబితాలో చేర్చి సరి, అదొక పెద్ద కథ. ఇక ఆ విషయం వదిలి మన బాబా విషయానికి వద్దాం. అంచే ఘరానే నిరాళే ఆహే, మన సాంప్రదాయమే వేరు అన్నారు శ్రీ సాయిబాబా. వేరంటే దేని నుంచి వేరు? ఈనాడు ఆధ్యాత్మిక పేరున, సనాతన సాంప్రదాయం పేరున చలామణి అవుతున్న మూఢనమ్మకాలు, దురాచారాలు, వ్యర్థ ఆచారకాండ మొదలైన వాటి నుంచి వేరు. అలాంటి విశిష్టమైన ఒక నూతన సాంప్రదాయాన్ని ఈ యుగధర్మంగా శ్రీ సాయిబాబా ప్రబోధించారు. అందుకనే శ్రీ సాయిబాబా భౌతిక రూపంతో సంచరించిన కాలంలో ఆయనకు ఇటు హిందూ అటు ముస్లిం మతాలకు చెందిన ఛాందస్సుల నుంచి ప్రతిఘటన ప్రాతికూల్యం తప్పలేదు. ప్రచండమైన సాయి మహిమ యొక్క ప్రాబల్యాన్ని తట్టుకోలేక ఆ ప్రతిఘటన బాబా కూడా పరమ వైదిక సాంప్రదాయ ప్రవర్తకుడనే ప్రచారంగా రూపుమార్చుకున్నది. బాబా ఏనాడు మంత్రోపదేశాలు చేయలేదు సరికదా, ఇతరుల వద్దకు మంత్రోపదేశాలకే పరుగులిడటాన్ని కూడా సాయినాథులు అంగీకరించలేదు. అలాంటిది ఈనాడు శ్రీ సాయి పేరున మంత్రోపదేశాలు చేస్తున్న గురుస్వాములు మన మధ్య ఉన్నారు. మడి, మైల, అంటరానితనం, కులతత్వం, ఉపవాసాలు మొదలైన ఆచారకాండను బాబా నిర్ద్వంద్వంగా నిరసిస్తే ఆ దురాచారాలన్నీ ఈనాడు సాయి సాంప్రదాయంలో, సాయి మందిరాల్లో చొప్పించబడటం మనం చూస్తున్నాం.
నేనెప్పుడూ చమత్కారాలు చెయ్యను అన్న శ్రీ సాయినే తమ కులదైవంగా చెప్పుకుంటూ తమ వృత్తులను నిరాటంకంగా చేసుకుంటున్న జోస్యాల రాయుళ్ళు, ప్రశ్నల పరమహంసలు చెట్టుకొకరు పుట్టకొకరుగా పుట్టుకొస్తూనే ఉన్నారు. సద్గురువుకు అనన్యంగా శరణాగతి చెందమని బాబా చెప్పిన ఉపాసన అందరి దేవతల ఒక్కటేనన్న విశాల దృక్పథం పేరున శివరామకృష్ణ గణేశ దత్త మారుత్యాది రూపాలతో పాటు బాబాను కూడా చేర్చి అందరినీ మూకమ్ముడిగా పూజించే పద్ధతికి మారింది. మనస్సు వివిధ రూపాలు ధరించటం మాని ఒకే రూపం ధరించడం ద్వారా చైతన్య ఘనత లేక బ్రహ్మ తదాకార వృత్తి సిద్ధిస్తుందని బాబా చెప్పిన ఉపాసనా రహస్యం మరవడం వల్ల ఎందరో సాయి భక్తులు పూజా మందిరాలు వివిధ దేవతామూర్తుల చిత్రపటాల ప్రదర్శనశాలలుగా మారుతున్నాయి. సాయి భక్తులందరూ వివేకంతో ఈ పరిణామాలను గమనించి ఆత్మ విమర్శన చేసుకుంటూ నిజమైన సాయి సాంప్రదాయం ఏమిటో విచారించి తెలుసుకొని ముందుకు సాగాలి. అలా ముందుకు సాగనీయకుండా అడ్డుపడే బూజు పట్టిన ఆచార వ్యవహారాల పట్ల మనకుండే మూర్ఖమైన మూఢ విశ్వాసమే మనలోని మహిషతత్వం. ఈ మూఢాచారాలను సమాజంలో ప్రచారం చేసేవారి ఈ మహిషతత్వం మూర్తీభవించిన మహిషాసురులు. మన ఆధ్యాత్మిక పురోగమనానికి నిరోధమైన ఈ మహిషతత్వాన్ని ఒక రూపంలో జయిస్తే అది మరో రూపంలో తలెత్తుతూనే ఉంటుంది. మహిషాసురుని ప్రతి రక్తపు బొట్టులో నుంచి మరో మహిషాసురుడు పుట్టి విజృంభించినట్లుగా మనలోని త్రికరణాలను ఏకం చేసి ఒక మహిషాసుర మర్దన శక్తిగా రూపొందింపజేసుకుని సాయి భక్తి, వివేకము, నిష్ఠా, సబూరులనే ఆయుధాలతో పోరినప్పుడే ఆ మహిషాసుర మర్దనం జరుగుతుంది. అది జరిగిన నాడే మనకు నిజమైన విజయదశమి. ఈ వ్యాసం శ్రీ సాయిబాబా మహా సమాధి దినమైన విజయదశమి సందర్భంగా సాయి పదం 1988లో ప్రచురింపబడిన శ్రీ బాబూజీ సందేశం. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. ఓం శ్రీ సాయిరాం.